విశాఖ దక్షిణ నియోజకవర్గం సీతంపేట జనసేన కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా సుమారు 2400 మంది ఆటో కార్మికులకు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ చేతుల మీదుగా కాకి చొక్కాలు అందజేశారు. నియోజకవర్గంలో పలు ప్రాంతాల నుండి వచ్చిన ఆటో సోదరులను ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ వారి కష్ట సుఖాలను అడిగి తెలుసుకున్నారు. ఆటో కార్మికులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ప్రతి సంవత్సరం దక్షిణంలో ఉన్న ఆటో కార్మికులకు ఈ విధంగా యూనిఫారాన్ని అందజేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఆయా వార్డుల కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరికీ కూడా యూనిఫామ్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవాలి. సౌత్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించాలి. ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రానున్న రోజులు ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తాం. ముఖ్యంగా సౌత్లో ఈ యొక్క ఓల్డ్ సిటీ ముఖ్యంగా మౌలిక సదుపాయాలు చాలా ఇంపార్టెంటు, అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒక ఎస్ఎల్ కెనాలు, ఒక నెహ్రూ బజారు, ఒక పూర్ణ మార్కెట్, అలాగే జనతా బజార్, ఆ స్టేడియం, రైతు బజారు, ఇలాగ చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవి అన్నింటినీ కూడా టేకప్ చేస్తూ ఉన్నాం. అతి త్వరలోనే టెండర్లకు రాబోతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో ఆల్రెడీ మేజర్గా ఉన్న రోడ్లన్నీ కూడా వేయడం జరిగింది. జగదాంబ నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు, పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి డాల్ఫిన్ వరకు, జిల్లా పరిషత్ కలెక్టర్ ఆఫీస్ జంక్షన్ నుంచి ఏవిఎన్ కాలేజ్ డౌన్ వరకు, సిహార్స్ నుంచి డాల్ఫిన్ వరకు ప్రతి ఒక్క రోడ్డు కూడా ఆల్మోస్ట్ మేజర్ రోడ్లు అన్నీ కూడా వేయడం జరిగింది. అలాగే సాల్మోన్ జంక్షన్ ఎల్ఐసి బిల్డింగ్ వరకు ఒక రోడ్డు, అది కూడా ప్రపోజల్ త్వరలో అయిపోతూ ఉంది. ఇంకా కొన్ని రోడ్స్ ఉన్నాయి మేజర్గా చిన్న చిన్నవి, అవన్నీ రోడ్లు కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేస్తాం. రానున్న రోజుల్లో ఒక అద్దంలాగా తయారు చేస్తామని చెప్పాం. ఆల్రెడీ రోడ్స్ అన్నీ అయినాయి. ఇంకో డ్రైనేజ్ ఏవైతే ఆర్చ్లు ఉన్నాయో ఆర్చ్లన్నిటి కూడా శంకుస్థాపన చేశాం. రానున్న రోజుల్లో కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఒక పక్క సంక్షేమము, మరో పక్క అభివృద్ధి, రెండింటి సమపాల్లో చేసుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తాం. ఎన్డీఏ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరి సహారంతో ఈ నియోజకవర్గాన్ని 174 ది బెస్ట్గా చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం.